చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఒక నిరుద్యోగిగా నేను నా నిరసనగా నేను jubilee hills లో పోటీ చేద్దామని చెప్పేసి నేను ముందుకు వచ్చిన. నా బాధని, నా ఆవేదనను, ది- తెలంగాణ నిరుద్యోగుల ఆవేదనను, నేను ఎవరి తరపు నుంచి అయితే పోటీలో దిగుతున్నానో వాళ్ళ ఆవేదనను గుర్తించి ఈరోజు మనకు సార్ అలాగే ఆర్పిఐ పార్టీ వాళ్ళు మద్దతు ఇవ్వడం చాలా సంద చాలా సంతోషంగా ఉంది. మీరు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని, మీరు నాకు ఇచ్చే మద్దతును నేను ఖచ్చితంగా ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటాను. ఈ దొంగ రాజకీయ నాయకుల లెక్కల మాత్రం నేను అవ్వను. ఖచ్చితంగా నేను ప్రజల క్షేమమే కోరుకుంటాను కాబట్టి, నేను కూడా పేదింటి ఆడబిడ్డను కాబట్టి ఆ కష్టాలు అన్నీ నాకు తెలుసు. నేను కష్టాల్లో నుంచే, కష్టాల కడలి నుంచే నేను బయటకు వచ్చిన కాబట్టి నేను ఖచ్చితంగా నిరుద్యోగుల ఆ, భవిష్యత్తు, ప్రజల సంక్షేమం దిశగానే నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి అందరికీ తెలియజేస్తున్నాను. అలాగే నాకు మద్దతు ఇచ్చిన ఆ, గాలి వినోద్ సార్ గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతున్నాను. మీ పార్టీకి కూడా నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను సార్. చాలా సంతోషం, చాలా thank you sir.
Thank you, thank you. నిరుద్యోగ నాయకురాలు ఆస్మా షేక్ ఇవాళ తల్లి jubilee hills ఇండిపెండెంట్గా పోటీ చేయడానికి సిద్ధపడుతుంది. ఆర్పిఐ పార్టీ సంపూర్ణంగా మాకు మద్దతు ఇస్తుంది. రానున్న రోజుల్లో ఆస్మాను తెలంగాణ రాజకీయాల్లో అత్యంత కీలకమైన నాయకురాలుగా తయారు చేయడమే ఆర్పిఐ పార్టీ లక్ష్యం. త్వరలోనే అందరితో, అన్ని నిరుద్యోగ సంఘాలతో కలిసి మేము ఆస్మాను jubilee hills ఎన్నికల్లో గెలిపించడమే లక్ష్యంగా అన్ని పార్టీ, అన్ని నిరుద్యోగ సంఘాలు, అన్ని కుల సంఘాలు అందరితో ఒక సమావేశం ఏర్పాటు చేసేసి రానున్న jubilee hills ఎన్నికల్లో ఆస్మాను ఇండిపెండెంట్ అభ్యర్థిగా బలపరచడానికి ఆర్పిఐ ముందుకొస్తుంది. అవసరం అనుకుంటే కూటమిగా కూడా ఏర్పడి ఆస్మాను, అన్ని పార్టీల కూటమిగా కూడా ఆస్మాను బలపరిచే విధంగా రేపు ఆర్పిఐ బరిలో నిలబడుతుంది. jubilee hills ఎన్నికల్లో ఇవాళ ఆర్పిఐ బలమైన అభ్యర్థిని, ముఖ్యంగా నిరుద్యోగుల పక్షాన నిలబడి కొట్లాడే ఆస్మా లాంటి అభ్యర్థిని గెలిపించడానికి ఆర్పిఐ కృషి చేస్తుంది.